శ్రీరామ జయం. సూర్య దమన పూజ ఈనాటి ఒక ప్రత్యేకం. శ్రీరామచంద్రమూర్తి ఇనవంశకుల తిలకుడు, సూర్యవంశములో ప్రభవించిన చక్రవర్తి. చైత్రమాసములో సప్తమి తిథి నాడు సూర్యుడిని ప్రత్యేకంగా స్మరించి సూర్య అనుగ్రహం పొందగోరే విధంగా షడ్విధములుగా సూర్య నమస్కారములు, సూర్య అర్ఘ్యము, సూర్యునికై ప్రీతికరంగా తర్పణము ఇత్యాదిగా గలవన్నీ కూడా ఆచరించి అనంతరం రామచంద్రమూర్తిని పూజిస్తూ రామునికై ప్రీతికరంగా గన్నేరు పువ్వులతో అర్చన చెయ్యాలి. రాముడిని అర్చించేటటువంటి క్రమంలో రామ నవరాత్రులలో సూర్య దమన పూజ అనేటటువంటి సందర్భం గల సప్తమి తిథి నాడు విశేషంగా సూర్య అనుగ్రహం కోరి మనమంతా కూడా ప్రత్యేకంగా ఆ స్వామిని సేవించేటటువంటి విధానంలో వారం ఏదైనా కావచ్చునుగాక ఎరుపు రంగులో ఉండే పుష్పాలతో ఆ స్వామిని సేవించాలి. గులాబీ పువ్వులు కావచ్చును, మందారములు కావచ్చును, లేదా గన్నేరు పువ్వులు కావచ్చును. ఎరుపు రంగులో ఉండే పుష్పమాలికలతో రామచంద్రమూర్తిని అలంకరించి ఆ స్వామిని స్మరించినట్లయితే, కీర్తించినట్లయితే, పూజించినట్లయితే నామరామాయణం సమష్టిగా సాయంత్రం వేళ కుటుంబ సభ్యులంతా కూడా వరుసగా కూర్చుని పారాయణ చేసినట్లయితే సమస్త కష్టాల నుంచి ఆ రామచంద్రమూర్తి మనలను గట్టెక్కించగలుగుతాడు. శ్రీరామ అంటే చాలు. హరే రామ హరే రామ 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 హరే హరే అన్నా చాలు. శ్రీరామ అన్న ఆ శబ్దం వెనక శ్రీ అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి, రా శబ్దోచ్చార మాత్రేణ రా అనగానే మనలో చేరి ఉన్నటువంటి రాక్షస గుణాలన్నీ కూడా వెళ్ళిపోయి మా అనడంతో రెండు పెదవులు ఒకదానితో మరి ఒకటి ముడిపడడంతో తిరిగి లోనికి చేరడానికి వీలు కాక బయటే వెళ్ళిపోతాయి. దేహము మనస్సు స్వచ్ఛమై పునీతమై రామసేవలో పునరంకితమై మనకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది అంటుంది ఈ రామనామ తారక సంబంధంగా ఉండేటటువంటి మహాత్మ్యాన్ని వివరించేటటువంటి గ్రంథకోశం. వివరం ఏదైనా, విషయం ఎలా ఉన్నా రామనామ స్మరణ ఇది శ్రేయోదాయకం. అడవులలో మునివనాలలో సంచారం చేసేటటువంటి తరుణంలో రామచంద్రమూర్తి చేతిలో ధనుస్సు ఎందుకు? ఈ ప్రశ్న వేసింది సాక్షాత్తు సీతాదేవి, ఆ రామచంద్రమూర్తి ధర్మపత్ని. తాపస వేషంలో ఉండే మీరు ధనుస్సు ఎందుకు పట్టుకున్నారు అని అడగగా ఆ రాముడు అన్నాడు, పొరపాటుగా గాలి సోకినా కూడా నా ధనుస్సుకు కట్టి ఉన్నటువంటి ఆ అల్లెత్రాడు చేసేటటువంటి ధనుష్టంకారము చేత భయంకరమైన శబ్దం వ్యాపిల్లగా తాపసుల తపస్సు భంగమవుతుంది అనేటటువంటి లక్ష్యంతో అల్లత్రాడిని నేను వదులు చేసి ఉన్నాను. భరతుడికి దూతగా, అయోధ్య నగరాన్ని కాపాడేటటువంటి భటుడిగా ఈ దండకారణ్యాన్ని రాక్షసులు లేకుండా మునులకు తపస్సు చేసే సమయంలో శాంతి కలిగించే విధంగా ప్రవర్తించే నిమిత్తమై ధర్మ రక్షకుడిగా వ్యవహరించడం కోసమే నా చేతిలో ధనుస్సు, ఇది కోదండము. ఈ దండమును ధరించిన కారణం చేత మునులకు అభయప్రదానము. ఈ సందర్భంలోనే ఆ స్వామిని సేవించే వారందరికీ కూడా దీర్ఘ శరణాగతి అనేటటువంటి సత్యం సుబోధకమవుతుంది. స్వామి నామాన్ని స్మరిస్తే చాలు రాముని వారము మనకేమి విచారము అనేటటువంటి రక్షణ వలయ వ్యవస్థ కూడా మన చుట్టూరా ఏర్పడుతుంది. అలాంటి ఆ రామనామాన్ని సప్తమి నాడు సూర్య దమన పూజ అనేటటువంటి నేపథ్యంలో సూర్యునికై ప్రీతికరంగా రాగి పళ్ళెంలో రామచంద్రమూర్తి ప్రతిమను ఉంచి పంచామృతముల చేత అభిషేకించి చక్కగా తుడిచి వేదిక పైన అలంకరించి ఎరుపు రంగు పుష్పముల చేత పూజించి ఎరుపు రంగులో ఉండే తీపి పదార్థాన్ని స్వామికి ప్రత్యేకంగా నివేదనగా అర్పించి రామ అష్టోత్తర శతనామావళి స్మరించిన, విన్న, సమష్టిగా గానం చేసిన నామరామాయణం శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, కాలాత్మక పరమేశ్వర రామ, శేషతల్ప సుఖ నిద్రిత రామ సమష్టిగా అందరూ కలిసి ఈ నూట ఎనిమిది నామాలను గానం చేస్తే సంపూర్ణమైన శ్రీరామాయణాన్ని స్మరించిన పుణ్యఫలం బలం మనకు లభిస్తాయి. కనుక ఆ స్వామిని ఈ విధంగా స్తోత్రం చేద్దాం. స్వామి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.